జై శ్రీమన్నారాయణ.
ఎవరు మీరు? అహం వనమిదం దుర్గం విరాధో నామ రాక్షసః. నా గురించి నేను చెప్తున్నాను వినండి. నా పేరు విరాధుడు, నేనొక రాక్షసుడిని. చరామి సాయుధో నిత్యం, రోజు ఆయుధాలని ధరించి తిరుగుతూ ఉంటాను. ఋషి మాంసాని భక్షయన్, ఋషి మాంసాదులను తింటూ తిరుగుతూ ఉంటాను. ఇక నుంచి, ఇప్పటి నుంచి ఇయం నారీవరారోహ మమ భార్య భవిష్యతి. ఇదిగో ఈ స్త్రీ, నేను ఎత్తుకొని వెడుతున్నటువంటి ఈ స్త్రీ ఇక నుంచి నాకు భార్య అవుతుంది. మీరు యుద్ధం చేయాలంటే రండి, యుద్ధములో అహం పాస్యామి రుధిరం మృధే, మీ రక్తం త్రాగుతాను రండి అంటూ ఆ విరాధుడు అనేటటువంటి రాక్షసుడు సీతమ్మను చంకలో పెట్టుకొని రామలక్ష్మణులను యుద్ధానికి పిలుస్తూ ఉన్నాడు. విరాధుడు సీతమ్మను ఎత్తుకొని పోతూ ఉంటే సీతమ్మ భయముతో గడగడలాడిపోతుంది. ఆ విధంగా విరాధుడి చేతిలో చిక్కినటువంటి సీతమ్మను చూశాడు రాముడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి దీనంగా దుఃఖిస్తూ శ్రీరామచంద్రుడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ చూశావా, జనకస్య ఆత్మసంభవాం, జనక మహారాజు ముద్దుల కూతురు, మమ భార్యాం నా భార్య, అదిగో విరాధుడి చేతిలో చిక్కుకొని ఏ రకంగా భయపడుతుందో చూశావా లక్ష్మణ. హో లక్ష్మణ, శుభ ఆచారాం, మంచి ఆచారము కలిగినటువంటి, మంచి నడవడిక కలిగినటువంటి మమ భార్యాం నా భార్య సీత చూశావా లక్ష్మణ ఏ రకంగా వణికిపోతుందో. హో లక్ష్మణ, అత్యంత సుఖ సమృద్ధాం రాజపుత్రీం, అల్లారు ముద్దుగా పెరిగినటువంటి సీతనయ్య మమ భార్యాం నా భార్య ఏ రకంగా రాక్షసుడి చేతుల్లో చిక్కి ఏ రకంగా వణికిపోతుందో చూశావా, గడగడలాడిపోతుందో చూశావా లక్ష్మణ. మనస్విని, నన్నే ఎప్పుడూ మనస్సులో నిలుపుకొని పెట్టుకునేటటువంటి మమ భార్య నా సీత లక్ష్మణ చూశావా, విరాధుడి చేతిలో చిక్కుకొని ఏ రకంగా భయపడిపోతుందో చూశావా లక్ష్మణ.
లక్ష్మణ, మనం అడవికి వస్తూ ఉంటే మనని అరణ్యవాసము చేయించినటువంటి కైకమ్మ అనుకొని ఉంటుంది. ఇక వీరు ముగ్గురు అడవికి వెడుతూ ఉన్నారు. ఏ రాక్షసుల చేతుల్లో పడతారు, మహా ఆపదలను పొందుతారు. ఇక ఏనాటికి కూడా తిరిగి వెనక్కి రానేరారు. ఇక నిష్కంటకంగా నా కొడుకు రాజ్యపాలన చేసుకోవచ్చు అని అనుకుని ఉంటుంది కైకమ్మ. ఆ అమ్మ కైకమ్మ అనుకున్నట్టే అవుతున్నట్టుంది లక్ష్మణ. చూశావా, ఆ సీత విరాధుడి చేతిలో చిక్కుకొని పోయింది లక్ష్మణ అంటూ రామచంద్రుడు భార్య సీతమ్మ పడేటటువంటి ఆ బాధను చూసి తట్టుకోలేక ఓర్వలేక లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, నాన్నగారు చనిపోయినప్పుడు కూడా ఇంత దుఃఖం నాకు కలగలేదు లక్ష్మణ. నా రాజ్యము పోయినప్పుడు కూడా నేను ఇంత దుఃఖాన్ని అనుభవించలేదు లక్ష్మణ. దుఃఖతరం అస్తిమే, ఇట్లాంటి దుఃఖము ఏనాడు కూడా నేను భరించలేదు, భరించలేను, ఇక ఓర్చుకోలేను. అంత గొప్ప దుఃఖం నాకు ఏర్పడింది నా సీతను రాక్షసుడి చేతిలో ఆ రకంగా చూడటం వల్ల అంటూ బాష్పశోక పరిప్లుతే రాముడు కన్నీరు కారుస్తూనే ఉన్నాడు. అప్పుడు చూశాడు లక్ష్మణుడు, అన్నా ఏమిటన్నా, నాథస్త్వం వాసవోపమః, నువ్వు దేవేంద్రుడితో సమానుడివన్నా, నువ్వేడవటమేమిటన్నా, అందులో నేను నీ ప్రక్కన ఉంటూ ఉండగా ఎందుకలా ఏడుస్తున్నావన్నా?
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.